హాయ్ దోస్తులు, 27వ తారీఖు అమావాస్య వెళ్ళిపోయింది కాబట్టిగా మనము పసుపు వేసుకొని, నీళ్ళల్లో పసుపు వేసుకొని దేవుని ఫోటోలు తుడుచుకుంటున్నా. సరేనా దోస్తులు? ఇంగో వాటర్లో పసుపు వేసుకున్నా దోస్తులు, కొద్దిగా మామూలుగా వేసుకొని దేవుని ఫోటోలన్నీ తుడిచేస్తా. క్లాత్ ఇట్లా ముంచుకోవాలి. ముంచుకొని పిండేసుకొని మంచిగా నేను ఎట్లా తుడుస్తున్నా అట్లా తుడుచుకోవాలి. ఒక్కసారి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మంచిగా దేవుని ఫోటోలు ఇట్లా తుడిచి బొట్లు పెట్టుకుంటే మళ్ళీ అమావాస్య వరకు తుడిసక్కర్లేదు, తుడవద్దు. బొట్లు ఒకసారి నీట్గా పెట్టుకుంటే, సరేనా దోస్తులు? ఎందుకంటే అమావాస్య తర్వాత చాలామంది చాలా ఫోటోలు పెట్టుకుంటారు. కొంతమంది ఇక ఊకే తుడవాలి బొట్లు అది ఇది అని కష్టపడతారు. ఊకే తుడిసక్కర్లేదు, సరేనా? అమావాస్యకు ఒకసారి తుడిచి బొట్లు పెట్టుకుంటే చాలు. ఇక నేను ఎట్లా తుడుచుకుంటున్నానో అట్లనే. ఈ చెక్క అంతా పోయింది, పాత ఫోటో పడే బుద్ధి కదా నాకు, అందుకే అన్ని ఫోటోలు జామ్ అయినాయి ఇంట్లో. నీట్గా ఇట్లా తుడుచుకొని బొట్లు పెట్టుకుందాం, సరేనా దోస్తులు? తక్కువ ఫోటోలు లేవు, అన్ని ఫోటోలు చూపిస్తా మీకు. ఇంటి నిండా దేవుని ఫోటోలే, నా వీడియోలలో మీరు చూస్తూనే ఉంటారు. ఇంటి నిండా ఉంటాయి దేవుని ఫోటోలు. అన్నిటికీ తుడుస్తా, ఒక్క దేవుడే కాదు. ఇక్కడ దేవుని గుళ్ళో ఈ దేవుని దీంట్లో ఉంటాయి అనుకుని కాదు, అన్ని దేవుని ఫోటోలే ఉన్నాయి ఇంటి నిండా. అటు చూడండి పైన వరకు అవన్నీ దేవుని ఫోటోలు. ఇగో ఈ గుమ్మం కాడ సాయిబాబా ఫోటో ఉంది. అన్నిటికీ పెడతా, సరేనా దోస్తులు? అన్నిటికీ బొట్లు పెడతా. మీరు కూడా అట్లనే చేయండి, లేకపోతే బాగోదు. అమావాస్య వెళ్ళిపోతే చాలు, మనం నీట్గా పూజ గదిని నీట్గా చేసుకోవాలి. నా పూజ గది మొత్తం తుడవాలి, పేపర్లు కూడా చేంజ్ చేసి పెడతా, సరేనా దోస్తులు? హాయ్ దోస్తులు, ఇది నిమ్ముప్పు వేసి కొంచెం వేడి నీళ్ళల్లో ఉడకబెడదాం. ఇది ఇగో ఇప్పుడు ఏ లిక్విడ్తో తెల్లగా అవ్వవు. ఇక నిమ్ముప్పు వేసి ఉడకబెడతా. దీంట్లో కొంచెం సర్ఫ్ వేసుకుందాం. ఉట్టి నిమ్ముప్పు వేస్తే మళ్ళీ నల్లగా అవుతాయి ఈ గిన్నెలు, సరేనా దోస్తులు? నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకొని తోముకుంటా. చూడండి దోస్తులు, చెంబు ఎంత తెల్లగా అయిందో ఉడకబెట్టిన. ఇప్పుడే ఒక 5 మినిట్స్ అవుతుంది. ఇటువైపు కలర్ చూడండి, ఇటువైపు కలర్ చూడండి, తేడా. జల్దీ అయిపోతుంది దోస్తులు, ఇట్లా చేయండి, సరేనా? చూడండి దోస్తులు, ఎంత తెల్లగా కడిగిన గిన్నెలు ఎంత ఈజీగా అయిపోయినాయి చూడండి.
చెంబు గింబు అన్నీ దీపాంతలు గీతాంతలు అన్నీ కడిగేసా దోస్తులు, నీట్గా అయిపోయినాయి. మీరు కూడా తక్కువ సమయంలో ఇట్లా జల్దీ పని అయిపోయేటట్టు చూడండి, సరేనా దోస్తులు? దోస్తులు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి రెండు చెట్లు ఉన్నాయి దీంట్లో. ఇది కృష్ణ తులసి చిన్న చెట్టు, ఇది లక్ష్మీ తులసి. కృష్ణుడు పెట్టుకున్నట్టు పెట్టాను బొట్టు. ఇంకో విషయం ఏంటంటే వర్షం వస్తుంది. ఇగో గచ్చు మీద ఆడొక్క ఆడొక్క సుక్కలు కనిపిస్తున్నాయా? ఇగో ఇవన్నీ వాన సుక్కలు కనిపిస్తున్నాయా? పోయేటట్టుంది చూడండి దోస్తులు. మెట్ల మీద కూడా వాన సుక్కలు చూడండి. కరిగి అది చెడుక్కపోతుందని అట్లా ఇప్పుడు మళ్ళీ వీడియో తీసిన. గడపకన్నీ ఇగో బొట్లు పెట్టిన. ఆరు గడపలు దోస్తులు చూపిస్తాం. ఆరు గడపలు అసలుగా ఇగో నాకు తెలిసి మన హిందువులు ఇగో ఇదొక గడప. ఇక ముగ్గేద్దాం బయట అనుకునేలాగా వర్షం స్టార్ట్ అయింది. ఆరు గడపలు నాకు తెలియక ఒకటి చెప్తున్నా, అపార్థాలు అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ఈ గడపల కడుగుడు బొట్లు పెట్టుడు అని హిందువులు క్రిస్టియన్స్గా మారిపోతారేమో దోస్తులు, అందుకే నాకు డౌట్, అందుకే చెప్తున్నా, నా ఒపీనియన్ కాదు. కొబ్బరికాయ కొట్టాలి, వారం వారం పూజ చేయాలి, గిన్నెలు దేవుని గిన్నెలు తోమాలి, దేవునికి బొట్లు పెట్టాలి అనే చికాకుతోనే మతం మారిపోతారు అనుకుంటా దోస్తులు. మర్చిపోయిన తోరణాలు కూడా ఇగో పచ్చని తోరణాలు కట్టిన, అబద్ధాలు ఆడొద్దు. ఆరు గుమ్మాలు చూడండి దోస్తులు, ఆరు గుమ్మాలు. ఇదొక తోరణం పచ్చటి, దేవుని దగ్గర తోరణం కట్టిన, బొట్లు పెట్టిన చూడండి దోస్తులు. పూజ చేస్తా ఇక, సరేనా దోస్తులు? ఇక వర్షం వస్తుందేమో, మళ్ళీ ముగ్గు తీసినప్పుడు ఎలాంటి ముగ్గులు వేసినో చూపిస్తా, సరేనా దోస్తులు? చాపీస్తో దిద్దిన ముగ్గుకే సగం దిద్దిన దోస్తులు, అంతలోనే వర్షం. వానదేవుడు వస్తున్నాడమ్మో ఈ ఎండాకాలంలో అన్నట్టుగా అయిపోయింది దోస్తులు. ఇది ఆల్రెడీ పెయింట్ ముగ్గు, దీని మీద నుండే దిద్దేద్దామని దిద్దుతున్నా. సగం దిద్దిన వర్షం వచ్చింది. వస్తే రానీలే, నా ముగ్గు మళ్ళీ వేసుకోవచ్చు. కానీ వర్షం వస్తే చాలామందికి చల్లగా ఉంటుంది. ఊర్లల్లో గడ్డి మొలుస్తుంది దేవుళ్ళు వచ్చి ఆవులకి బర్రెలకి, సరేనా దోస్తులు? హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు. మా ఇంటి ముందు సీసీ రోడ్ మీద పెండతో అలికి ముగ్గేసిన. అమావాస్య వెళ్ళిపోయింది కదా, ఇల్లు గిల్లు కడిగి ఇట్లేసిన. పెండ భలే దొరికింది నాకు, తగ్గేది లేదనుకుంటా. చూడండి దోస్తులు, గేట్కి తోరణాలు కట్టాలి.
ఇంటి ముందు కట్టిన చెట్లకి నీళ్ళు పట్టిన మెంతం కూర వస్తుంది, మెంతి కూర చూపించిన కదా మొన్న వీడియోలో. ఇగో చిన్న చిన్న మొక్కలన్నీ వస్తున్నాయి దోస్తులు. మెంతం కూర ఈజీగా 3 డేస్కి ఒకసారి వచ్చేస్తుంది. ఇది గుమ్మం కాడ షాపరీస్తో ముగ్గేసిన గచ్చు కదా అని గడపకి మొత్తం కుంకుమ బొట్లు పెట్టిన తెలుసుగా పసుపు రుద్ది. ఇంకా ఈ మూల ఇక్కడ నుండి చూస్తే అక్కడ తులసి చెట్టు అక్కడ కనిపిస్తుంది. ఈ డోర్ చూడు గాలికి పడిపోతుంది. జూమ్ చేద్దాం అనుకున్నా దోస్తులు, చేయలేకపోతున్నా. ఇగ్గో మిషన్ మీద పెట్టిన గేట్ కాడ తోరణాలు కడతాన్నా కదా, ఇగ్గో అబద్ధాలు ఆడ దోస్తులు, ఇగ్గోండి. ఇప్పుడు చూడండి అమ్మ వర్షం వచ్చి అంత ఆగమాగం చేస్తుంది అనుకున్నా కానీ మనసు పూర్తిగా పూజ చేసుకుంటా దోస్తులు. మీకోసం కూడా చేస్తా, నా కోసం కూడా చేసుకుంటా. సరేనా దోస్తులు? Like, subscribe, share.